అండి అగ్రిమెంట్ పెళ్లి. అంజలి అర్జున్ గురించి తెలుసుకోవడానికి అభి ఇంకా జ్యోతిల హెల్ప్ తీసుకోవాలి అని అనుకుంటూ అర్జున్కి చెప్పకుండా జ్యోతి ఇంటికి బయలుదేరుతుంది. దారి మధ్యలోనే జ్యోతికి నేను మీ ఇంటికి బయలుదేరాను అని మెసేజ్ని చేస్తుంది. అలాగే అభికి కాల్ చేసి, అభి నేను నీతో అర్జెంటుగా మాట్లాడాలి, ప్లీజ్ నువ్వు ఈరోజు ఎలాగైనా ఫ్రీ చేసుకుని జ్యోతి ఇంటికి రా అని అంటుంది అంజలి. నేను నీకు లొకేషన్ కూడా పంపించాను చూడు, మిస్ చెయ్యకు ప్లీజ్ రా అని అంటుంది అంజలి. అప్పుడు అభి, నేను కూడా నీతో ఎప్పటి నుంచో మాట్లాడాలి అని అనుకుంటున్నాను, ఇప్పుడు నువ్వే నన్ను పిలిచావు అని హ్యాపీగా వస్తాను అని అంటాడు అభి. అప్పుడు అంజలి అతడిని అలా రమ్మనడంతో అతడు వేరే ఏదో ఊహించుకుని అక్కడికి వెళ్తాడు హ్యాపీగా. జ్యోతి ఇంటికి చేరుకోగానే జ్యోతి పరిగెత్తుకుంటూ వచ్చి అంజలిని హత్తుకుంటూ, ఏంటి మేడం ఈరోజు ఇటువైపు మీ ప్రయాణం మళ్ళింది? మీ హిట్లర్ హస్బెండ్ గారు మీ ఇంట్లో లేరా? ఎక్కడికైనా అవుట్ ఆఫ్ స్టేషన్ వెళ్ళారా అని అడుగుతుంది జ్యోతి. అప్పుడు అంజలి, అలా ఏమీ లేదు, నీతో ఒక ఇంపార్టెంట్ విషయాన్ని నేను డిస్కస్ చేయడానికి ఇక్కడికి వచ్చాను. అలాగే అభిని కూడా ఇక్కడికే రమ్మన్నాను, ఇంకో టెన్ ఆర్ ఫైవ్ మినిట్స్లో అతడు వచ్చేస్తాడు. అప్పుడు మీ ఇద్దరికీ కలిపి ఒకేసారి ఆ విషయం ఏంటో చెబుతాను అని అంటుంది అంజలి. ఆ మాటలని విన్న జ్యోతి, ఓ అభి కూడా వస్తున్నాడా? నువ్వు నాకు ఫస్టే చెప్పాలి కదా, చూడు ఇల్లంతా ఎంత చండాలంగా ఉందో, నేను మూడు రోజుల నుంచి వర్క్ ఫ్రమ్ హోమ్ మాత్రమే చేస్తున్నాను, అందుకే కేవలం ఆఫీస్ వర్క్ మాత్రమే చేశాను, ఇంటి పని మాత్రం ఏమాత్రం చేయడానికి నాకు కుదరలేదు. నువ్వు నాకు ఫస్టే చెప్పి ఉంటే కనీసం ఇంటినైనా కొంచెం క్లీన్ చేసుకునేదాన్ని, ఇప్పుడు అభి దీన్ని చూస్తే ఏమనుకుంటాడో అని అంటుంది జ్యోతి. అప్పుడు అంజలి, అభి మన కొత్త ఫ్రెండ్ ఏమీ కాదు కదా, అతడు కూడా మన చైల్డ్హుడ్ ఫ్రెండే, అతడు దీన్ని చూసినా ఏం అనుకోడులే అని అంటుంది. కానీ జ్యోతి మాత్రం అక్కడున్న కొంచెం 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 అంతా ఇంటిని క్లీన్ చేయడానికి పైన పైన కొంచెం ఇల్లుని క్లీన్ చేసి అలాగే వాష్రూమ్లోకి వెళ్ళిపోతుంది. దాన్ని చూసిన అంజలి నవ్వుకుంటూ జ్యోతి తనకి కిచెన్ క్లీన్ చేయమని చెప్తే ఆ పని చేయడానికి వెళ్ళిపోతుంది అంజలి. అర్జున్ వాళ్ళ తాతయ్య ఇంటి నుంచి బయలుదేరిన పాటిల్ గారు ఇంకా జానకి గారు ఇద్దరు కార్లో వెళ్తూ ఉంటే అప్పుడు పాటిల్ గారు ఆ ముసలోడితో, మనం ఎంత జాగ్రత్తగా ఉన్నా మనల్ని ఏదో ఒకటి అడిగి ఇబ్బంది పెడుతూనే ఉంటాడు. ఆ ముసలోడికి ఒక్క అవకాశం దొరికితే చాలు వాడు ఈ పెళ్ళిని ఎలాగైనా ఆపాలి అని చూస్తున్నాడు. ఆ ముసలోడికి మనం ఎలాగైనా సరే ఈ పెళ్ళి అయ్యేంత వరకు అయ్యేంత వరకు మనం అతడితో జాగ్రత్తగా ఉండాలి అని అంటారు. అప్పుడు వాళ్ళ అన్నయ్య చెప్పిన మాటలు ఆమెకు కూడా సరి అనిపించడంతో ఆమె తలను ఊపుతూ, అవును అన్నయ్య, మనం అర్జున్ని ఏమైనా చెయ్యాలి అని అనుకున్నా సరే ఫస్ట్ మనం ఆ ముసలోడిని ఎదుర్కోవాల్సి వస్తుంది. అందుకే మనం అయినంత వరకు అయినంత వరకు జాగ్రత్తగా మన ప్లాన్ని అమలు చెయ్యాలి. అలాగే అలాగే అన్నయ్య, మనకి ఇంకో పెద్ద ప్రాబ్లం కూడా స్టార్ట్ అయ్యింది అని అంటారు జానకి గారు. అప్పుడు పాటిల్ గారు ఏంటి అది అని అంటే, అన్నయ్య ఇంకేం లేదు, అది నా మొగుడుది. నేను అర్జున్తో అలా ప్రేమగా ఉండడం చూసి ఇంకా వర్షతో అర్జున్ పెళ్ళిని చెయ్యడానికి వెళ్తున్నాను అని ఆయన నన్ను క్వశ్చన్స్ మీద క్వశ్చన్స్ని అడిగి ఎప్పుడూ విసిగిస్తూనే ఉన్నారు. ఆయన అసలు దీన్ని ఏమాత్రం నమ్మలేకపోతున్నారు. జానకి, నువ్వు నిజంగానే మారిపోయావు కదా, నువ్వు ఎలాంటి చెడు ఉద్దేశాన్ని నీ మనసులో పెట్టుకుని అర్జున్ జీవితంలోకి వర్షాన్ని పంపించడం లేదు కదా అని నన్ను అడిగినదే అడిగి మరీ ఎప్పుడు విసిగిస్తూనే ఉంటారు. ఇప్పటికే మనం అర్జున్ జీవితాన్ని ముందు చాలానే అన్యాయం చేశాం. కానీ అర్జున్కి ఇక ముందు మాత్రం ఏ మాత్రం అన్యాయం జరగకూడదు అని నన్ను విసిగిస్తూనే ఉంటారు. ఇక ముందు నువ్వు అర్జున్ జీవితంలో ఎలాంటి ఆటలు ఆడాలి అని అనుకున్నా ఆడాలి అని అనుకున్నా దాన్ని నువ్వు ఇప్పటికిప్పుడే అంతా స్టాప్ చేసేయాలి. లేదంటే నువ్వు నాలో ఉన్న మరో మనిషిని చూస్తావు అని అంటారు రాజేంద్ర గారు, అది కూడా గంభీరంగా. ఇంకా ఉందండి, నెక్స్ట్ ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. Thank you.